PhysicsWallah అని ఉన్నది ఒకటి.
అవును.
వాడు ఏంది అని అంటే కొత్త సీసాలో పాత సారా. ఈ శ్రీ చైతన్య కాలేజ్లో పనిచేసినటువంటి వాళ్ళు ఇప్పుడు PhysicsWallah అనేటువంటి దాంట్లో పనిచేస్తున్నారు.
ఓకే. ఒక పదివేలు ఇరవై వేలు ఎక్కువిస్తే వచ్చేస్తారు. ఓకే.
అది అది ఏమన్నా అయిండొచ్చు.
ఓకే.
ఇక్కడ ఏంది అని అంటే ఖాళీ పేర్లు మారుతున్నాయి కానీ మేనేజ్మెంట్లు వాళ్ళే ఉంటున్నారు.
ఉమ్.
ఇలా ఒకసారి మొన్న కరెక్ట్గా మే సిక్స్త్ రోజున మన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు వెళ్ళి అక్కడ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారికి ఇద్దామని చెప్పేసి వాళ్ళు అక్కడికి వెళ్తే ఆ రోజు ఆ PhysicsWallahకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అతని పేరు రాజిరెడ్డి అంట, అతని కింద ఉండేటువంటి అతని చెంచా ఎవడో మా వాళ్ళ మీద దాడి చేసి, అతని పేరు నంద్యాల వినయ్ రెడ్డి.
ఉమ్. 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 మరి కేసు ఫైల్ చేశారా?
కేసు ఫైల్ చేసినాము. ఫైల్ చేసిన తర్వాత పోలీసులు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్లకు ఇక ఏం తాయిలాలు అందుతున్నాయో తెలీదు.
ఉమ్. ఉమ్. ఓకే.
మాదాపూర్ ఏరియా మొత్తం ఒక రౌడీల హబ్బులాగా తయారవుతుంది. కంప్లీట్లీ అదే అయిపోయింది.
ఉమ్.
అతనికి సంబంధం కూడా లేదు. అతనేమో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పుకొని తిరుగుతుంటాడు.
ఉమ్.
శ్రీ చైతన్య కాలేజ్ని వాటిని వీటిని బెదిరించిండు పాత క్రమంలో.
ఉమ్.
ఈరోజు మేము కూడా విద్యార్థుల కోసం వచ్చినామన్నప్పుడు మా మీద ఎందుకు దాడి చేయాలి?
ఉమ్.
మా ఫోన్లు ఎందుకు గుంజుకోవాలి?
ఓకే.
మా ఫోన్లు గుంజుకొని అందులో ఉన్నవన్నీ ఎందుకు డిలీట్ చేయాలి ఎవిడెన్స్లు?
ఓకే. ఓకే.
వాళ్ళు మూర్ఖంగా డిలీట్ చేసినా మా దగ్గర మా తెలివితోని మేము గ్యాదర్ చేసుకున్న ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈరోజు ధైర్యంగా మాట్లాడుతున్నాం.
ఉమ్. ఓకే.
ఇంత దరిద్రంగా విద్యార్థి నాయకులు కూడా బిహేవ్ చేసి అసలు విద్యార్థి నాయకులమని చెప్పుకొని ఈ విద్యార్థి సంఘాలకు సిగ్గుచేటులాగా తయారవుతున్నారు కొంతమంది.